కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల ఎంపీడీవో కార్యాలయం ఎదుట సిపిఐ నాయకులు ధర్నా చేపట్టారు. మండలంలో ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారుల ఎంపికలో ఎంపీడీఓ వైఖరిపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస పథకం మంజూరు చేయాలని నినాదాలు చేశారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో అవకతవకలకు పాల్పడ్డ ఎంపీడీఓపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని నిరసన తెలిపారు. ఎంపీడీఓ కార్యాలయం తాళం తీయకుండా అడ్డుకోవడంతో సిపిఐ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఎంపీడీఓపై, ఎంపీడీఓపై, ఎంపీడీఓపై. ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ యువ వికాసం పథకం అవినీతికి పాల్పడ్డ ఎంపీడీఓపై. మీరు లోపలికి పోవాలి కదా అన్నప్పుడు మీరు లెమ్మంటే వాళ్ళు ఎవరే రాలేదు.
అందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వలేని ప్రభుత్వం. అర్హులైన వారికి ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వలేని ప్రభుత్వం. సిపిఐ, సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
అర్హులైన వారందరికీ, అర్హులైన వారందరికీ, అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు, రాజీవ్ యువ